Hi friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్న స్టోర్ వచ్చేసి ఒక మిడిల్ ఈస్టర్న్ స్టోర్ అండి. దీని పేరు వచ్చేసి డ్రీమ్ మార్కెట్ అనమాట. ఆ ఫ్రూట్స్ అయితే భలే ఉన్నాయి కదా చూడ్డానికి.
ఇక్కడ కార్ట్స్ అన్ని ఇప్పుడు కొత్తగా ఉన్నాయండి. కార్ట్స్ మార్చేశారు అనుకుంటా, ముందైతే పాత కార్ట్స్ ఉండేవి. మా వాళ్ళిద్దరు రెండు తీసుకున్నారు.
ఇక్కడ ప్రతి స్టోర్లో కూడా వీక్లీ యాడ్స్ అనేవి ప్రింట్ చేస్తారనమాట. ఇందులో ఈ వారం ఏ ఏ ఐటమ్స్ సేల్లో ఉన్నాయనేది ఉంటుంది.
I'm searching for you, Mom.
ముందుగా నేను మీకు చెప్పినట్టు ఈ డ్రీమ్ మార్కెట్ అనేది మిడిల్ ఈస్టర్న్ స్టోరే, కానీ ఇందులో మన ఇండియన్ వస్తువులు కూడా చాలా వరకు దొరుకుతాయి. అంటే మన ఇండియన్ వెజిటేబుల్స్ కానివ్వండి, ఇండియన్ ఫ్రూట్స్ కానివ్వండి, అలా కొన్ని ప్రోడక్ట్స్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. కొన్ని కొన్నిసార్లు అమెరికన్ స్టోర్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ గ్రాసరీస్ కూడా కొంచెం తక్కువకు వస్తాయన్నమాట. ఈ మధ్య కాస్త రేట్లు పెరిగాయి, కానీ ఇంతకు ముందు అయితే చాలా తక్కువ ఉండేవి ఇక్కడ. ఇక్కడ మా అమ్మాయి మా ఇంటికి వచ్చే గెస్ట్ కోసం ఫుడ్ తీసుకుంటుంది. ఆ గెస్ట్ మీరు కూడా చూసారు ఆల్రెడీ, ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా, ఉడత. ఆ ఉడత కోసం ఈ చెస్ట్నట్స్ అయితే తీసుకుంటుంది. ఉడతలు ఈ చెస్ట్నట్స్ బాగా తింటాయంట. పక్క నుంచి మా రేహాను ఈ హేజల్ నట్స్ కూడా తీసుకుందామా అంటున్నాడు. నేనేమో వద్దులే, ఇవి తీసుకున్నాంగా చాలన్నాను. ఈ సెక్షన్ మొత్తం కూడా ఫ్రెష్ వెజిటేబుల్స్ అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్ దొరుకుతాయి అన్నమాట. ఇటు సైడ్ ఈ గ్రీన్ వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఈ వారం వీక్లీ యాడ్లో ఉల్లిపాయలు కూడా సేల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి ఒక్కోటి త్రీ ఎల్బీ బ్యాగ్. ఇది వచ్చేసి వన్ డాలర్ ఎయిటీన్ సెంట్స్ ఉంది. అంటే మన డబ్బులో వచ్చేసి తొంభై ఎనిమిది రూపాయలు, వంద రూపాయలు అనుకోండి. ఇదే త్రీ ఎల్బీస్ ఆనియన్స్ బ్యాగ్ వచ్చేసి మనకి ఇండియన్ స్టోర్లో త్రీ డాలర్స్ ఉంటుంది. అంటే మన డబ్బుల్లో రెండు వందల యాభై రూపాయలు.
ఇవన్నీ బియ్యం అండి, రాయల్ షెఫ్ బాస్మతి బియ్యం అంట. ఇది సిక్స్టీన్ డాలర్స్ ఉంది. ఇది వచ్చేసి టెన్ ఎల్బీ బ్యాగ్ అన్నమాట.
అంటే ఒక ఎల్బీకి నాలుగు వందల యాభై గ్రాములు. ఆ లెక్కన టెన్ ఎల్బీస్కి నాలుగున్నర కేజీ వచ్చేసి పదమూడు వందలు. పదమూడు వందలు అంటే నేను మన ఇండియన్ కరెన్సీలో చెప్తున్నాను. ఇక్కడ డబ్బులు వచ్చేసి సిక్స్టీన్ డాలర్స్. ఇంక ఇవన్నీ కూడా మిడిల్ ఈస్టర్న్ పికిల్స్ అండి.
This does not smell
మా వాడిక్కడ నుంచుని ఇవి స్మెల్ బాగాలేదు అంటున్నాడు. పొరపాటున ఈ ముక్క గాని షాప్ వాళ్ళ చెవిలో పడిందంటే నెక్స్ట్ టైం మేము ఇక్కడికి వచ్చేసరికి మా కోసం ఎంట్రన్స్ లోనే ఎగ్జిట్ గేట్ పెట్టేస్తారు. అరబిక్ పికిల్స్ కి మన పికిల్స్ కి చాలా తేడా ఉంటుందండి. అస్సలు మసాలా కానీ నూనె కానీ అసలు ఏం ఉండవన్నమాట, ప్లెయిన్ గా ఇలానే ఉంటాయి. ఇప్పుడు మా అబ్బాయి చూపిస్తున్నాడు కదా, అది వచ్చేసి జింజర్ పికిల్ అంట. ఇంకా పక్కనున్న ఇవేమో కుకుంబర్ పికిల్స్ అంట. కుకుంబర్స్ చిన్న చిన్నవి ఉంటాయి చూడండి, కీరా దోసకాయలు, వాటితో చేసిన పికిల్ అంట. ఇంకా దాని పక్కనే పచ్చిమిరపకాయతో చేసిన పికిల్ ఉంది చూడండి, ఊరమిరపకాయలా కనిపిస్తున్నాయి కదా ఇవి చూడడానికి. ఇవి తీసుకెళ్లి ఒక నాలుగు రోజులు ఎండలో ఎండబెడితే ఇంకా అలానే అవుతాయేమో చూడాలి. కాకపోతే మన ఊర మిరపకాయలు కొంచెం సాల్టీగా ఉంటాయి కదా, కొంచెం ఉప్పగా. ఇవి అలా కాకుండా కొంచెం పులుపుగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడేదో ఉంది చూడండి, ఇదైతే చూడడానికి అచ్చం సాంబార్ లాగే ఉంది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో మేమైతే టేస్ట్ చేయలేదు. ఇంకా దాని పక్కనే ఇక్కడ ఇవన్నీ కూడా ఆలివ్స్ అన్నమాట. చూసారా ఎన్ని కలర్స్ లో ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి ఎల్బి సెవెన్ డాలర్స్ అంట. పక్కనే ఇక్కడ మనకి కంటైనర్స్ ఉన్నాయి కదా, ఇంకా వాటిలో మనం తీసుకెళ్ళొచ్చు మనకు కావాల్సినంత. కలర్ఫుల్ గా ఉన్నాయండి చూడ్డానికైతే, చాలా బాగున్నాయి. చూస్తుంటేనే నాకు తినాలనిపిస్తుంది, కాకపోతే నేను తినలేదు. ఈ ఆలివ్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇవి చూడండి, రెడ్ కలర్ నిగనిగలాడుతూ భలే ఉన్నాయి కదా. ఇంక ఇవేమో గ్రీన్. ఇంకా నేనైతే ఇవి ఎప్పుడు తింటూ ఉంటాను అనమాట. బ్లాక్ ఆలివ్స్ బాగుంటాయి. ఇవేమో మిక్స్డ్ కలర్స్ అనమాట, రెడ్, గ్రీన్, బ్లాక్ ఇలా. చూశారు కదా. ఇప్పుడు ఇందులో మీకు ఏ కలర్ ఆలివ్స్ నచ్చాయో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా ఈ బర్గర్ బన్స్ అనేవి ఇక్కడే తీసుకుంటానండి, డ్రీమ్ మార్కెట్లోనే. ఎందుకంటే ఇక్కడ ఈ బన్స్ మనకి ప్లెయిన్ గా కాకుండా ఇక్కడ పై బన్ కనిపిస్తుంది కదా, దాని మీద నువ్వులతో వేస్ట్ చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఈ బన్స్ అయితే. ఈ బన్స్ తీసుకెళ్లి పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కి ఎగ్ బర్గర్స్ అలా చేస్తూ ఉంటారనమాట. అందుకనేసి ఇవి తీసుకుంటాను. ఈ ఒక్క ప్యాకెట్ తీసుకుంటే మాకు రెండు రోజులు బ్రేక్ఫాస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో ఎనిమిది బన్స్ ఉంటాయి. మేము ఇంట్లో నలుగురు ఉంటాం కాబట్టి రెండు రోజులు వస్తుంది మాకు.
ఇప్పుడేమో చిప్స్ తీసుకోవడానికి వచ్చాం అనమాట.
I just love Flaming Hot Cheetos. And she loves Takis. Well, everybody loves Takis. Can I show you my favorite drink? Like my top three. Three, two, Sprite is my number one. And do you know what my mommy loves?
Chips
She loves Coca-Cola.
Guacamole.
ఇవి వచ్చేసి టాటిలా చిప్స్ అంటారండి. గ్వాకమోలీలోకి ఈ చిప్స్ చాలా బాగుంటాయి అన్నమాట.
Look, there's Pepsi back there. I'm not letting you go back. Come forward.
I don't want Pepsi because I have Pepsi in my home.
You can, but it's not Your home, it's daddy. Rayhan, remember Lace?
ఇవి మనం తీసుకెళ్ళి పాప్కార్న్ కూడా చేసుకోవచ్చండి ఇంట్లోనే. మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, అవి ఫోర్ డాలర్స్ అంట. ఇది వచ్చేసి చూడండి సిక్స్టీ ఫోర్ అవున్స్.
ఇవన్నీ కూడా సలాడ్స్ అండి. రకరకాల సలాడ్స్ ఉంటాయన్నమాట. పొటాటో సలాడ్, ఇంకా pomegranate salad, veg salad, pasta salad, ఇలా చాలా రకాలు ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి సలాడ్స్ మాత్రము. అక్కడ చికెన్ ఎలా గ్రిల్ చేస్తున్నారో చూడండి, ఒకేసారి చాలా పెట్టేశారు. పక్కనే చూసుకుంటే మనము అవి రొటేట్ అవుతూ గ్రిల్ అవుతున్నాయి. అలా గ్రిల్ చేసిన చికెన్ని ఇక్కడ పక్కనే ఒక షెల్ఫ్లో తీసుకొచ్చి పెట్టారండి. ఈ ర్యాక్ అనేది మొత్తం కూడా కొంచెం వేడిగా ఉంటుందన్నమాట, అందుకని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు. ఈ చికెన్తో పాటు కొంచెం రైస్ కూడా వేసి పెట్టారనమాట ఈ బాక్స్లో.
My little chicken. I'm going to eat you soon.
Cart మీద రక్దాలో.
మన సైడ్ స్వీట్ మాల్పూరి చేస్తారు కదా, ఇక్కడేమో మీట్ మాల్పూరి చేసినట్టున్నారు. చూసారా, ఇక్కడ చపాతీల్లాగా ఉన్నాయి, దానిపైన మీట్ వేసి ఉన్నారు. ఇంక ఇవి వచ్చేసి తినడానికి అచ్చం పూరీలాగే ఉంటాయండి, కాకపోతే ఆలు కర్రీ మిస్సింగ్ అనమాట. ఆలు కర్రీకి బదులు షుగర్ సిరప్ ఇస్తారు తినమని. ఇంకా ఈ స్టోర్లోనే ఇక్కడ ఫ్రెష్గా ఇరాకీ బ్రెడ్ చేస్తూ ఉంటారండి. మన కళ్ళ ముందే చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారో. ఈ బ్రెడ్స్ పేరు వచ్చేసి సమూన్ అండి. వీటిని ఈ చెక్క బల్ల ఉంది కదా, దీని మీద వేస్తారనమాట. వేసేసి లోపలికి తోసేస్తారు. ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఈ బ్రెడ్స్ ఆవెన్లో బాగా కుక్ అయిపోతాయి. మళ్ళీ ఆ చెక్క బల్ల సహాయంతోనే అవి బయటకు తీస్తారు. రెడీ అయిన బ్రెడ్స్ రెడీ అయినట్టు ఇక్కడ వేసేస్తూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి మనకి ఎన్ని కావాలో అన్ని బ్రెడ్స్ మనం తీసుకోవచ్చు. ఈ బ్రెడ్స్ తినడానికి గార్లిక్ సాస్ అని ఒకటి ఉంటుంది, దాంతో తింటే కనుక చాలా బాగుంటాయి. మామూలుగా మనం కుబానికా మీఠా అలాంటి రెసిపీస్ చేయాలంటే డ్రైడ్ ఆప్రికాట్ యూస్ చేస్తాం కదా, కాకపోతే ఇది ఫ్రెష్ ఆప్రికాట్ అండి. నేనైతే ఈ ఫ్రెష్ ఆప్రికాట్ తీసుకెళ్లి ఇంట్లో ఒకసారి చేశాను కుబానికా మీఠా, నిజంగా చాలా బాగుండింది. ఇవి వచ్చేసి ఇరాకీ గ్రీన్ యాపిల్స్ అంట. చూడ్డానికి సైజ్ కొంచెం చిన్నగా ఉన్నాయి, మామూలు యాపిల్స్ కంటే కూడా చూడ్డానికి కొంచెం సైజులో చిన్నగా ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉంటాయో నేనైతే తీసుకోలేదు. ఈ క్యాప్సికమ్ చూస్తున్నారు కదా, కావాల్సినన్ని రంగుల్లో ఉన్నాయి, గ్రీన్, ఎల్లో, ఆరెంజ్ ఇంకా రెడ్. ఇక్కడ పక్కన ఉంది కూడా క్యాప్సికమే, కాకపోతే ఇది కొంచెం పచ్చిమిర్చి టైప్లో ఉందన్నమాట. డ్రీమ్ మార్కెట్లో నెయ్యి, నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. కాకపోతే మన ఇండియన్ బ్రాండ్ ఏం కాదు, తాజా అంట, ఏదో మిడిల్ ఈస్టర్న్ బ్రాండ్ అనుకుంటాను.
జెల్లీస్ ఉన్నాయి, జెల్లీస్.
ఇందులో జెల్లీస్ ఉన్నాయి కదా.
Does it have gelatin? I don't know.
ఏ ఆవులు చాలా క్యూట్గా ఉంది ఇది. ఆవులు చాలా క్యూట్గా ఉంది కదా.
It's missing its beak. This one is cuter.
Two dollar bread sticks, Syrian bread sticks. Try చేద్దామా?
ట్రై చేద్దాం.
ఎలా ఉన్నాయి?
సిరియన్ బ్రెడ్ స్టిక్స్ అంట ఇవి.
ఇది ప్లేను, ఇవి ప్లేన్.
ఇంతకు ముందు కూడా ఒకసారి ట్రై చేశాను, నాకు నచ్చలేదు.
ఇవి ఇది వచ్చేసి
టీ బిస్కెట్స్ ఇవి
I don't know.
అనుకుంటా.
ఇదంతా కూడా లూజ్ టీ పౌడర్ అండి. టీ పౌడర్ ఇలా లూజ్గా కూడా అమ్ముతారనమాట ఎల్బీస్ లెక్కలో. చూస్తున్నారు కదా, సెవెన్ డాలర్స్ అలా ఉంది ఒక్కో ఎల్బీ వచ్చేసి. ఇంకా ఇవన్నీ కూడా స్పైసెస్ అన్నమాట. స్పైసెస్లో చాలా రకాలు ఉంటాయి. మన ఇండియన్ స్పైసెస్ కూడా కొన్ని ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇదేమో కిన్వా, ఇది వచ్చేసి ఒక ఎల్బీ త్రీ డాలర్స్ అంట. మన ఇండియన్ స్పైసెస్ కూడా కొన్ని దొరుకుతాయని చెప్పాను కదా. ఇదేమో పెప్పరికా అండి. దాని పక్కనే మూంగ్ దాల్ కూడా ఉంది. వీటితో మనం పెసరట్టు వేసుకుంటాం కదా, అవే అండి పెసలు ఇవి. ఇదేమో ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడిలో కూడా చాలా రకాలు ఉంటాయి. తురిమిన ఎండు కొబ్బరి, పౌడర్ చేసిన ఎండు కొబ్బరి, ఇలా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఇంక ఇవేమో నువ్వులు. ఈ లైన్ మొత్తం కూడా స్పైసెసే ఉంటాయండి. చాలా రకాలు ఉంటాయి కాబట్టి ఈ వీడియో సరిపోదు అన్నీ చూపించాలంటే. ఇందాక మనం ఫ్రెష్ ఆప్రికాట్స్ చూసుకున్నాం కదా, ఇది వచ్చేసి డ్రైడ్ ఆప్రికాట్ పేస్ట్ అంట. చూడ్డానికి అచ్చం మామిడి తాండ్రాలాగా అనిపిస్తుంది. ఇవి కూడా అరబ్ వాళ్ళ పికిల్సేనండి. చాలా బాగున్నాయి కదా చూడ్డానికి. గాజు సీసాల్లో పెట్టారనమాట. బయటకైతే చూడడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి టుర్నిప్ అంట, అంటే మనకి బీట్రూట్ లాగా ఉంటుంది, ఆ బీట్రూట్ పికిల్ అనుకోవచ్చు. ఇంక ఇదేమో కుకుంబర్ పికిల్. కుకుంబర్స్ కట్ చేయకుండా అలాగే పికిల్స్ చేసేసారు. ఇది ఎలాగో అరబిక్ స్టోర్ కాబట్టి ఇక్కడ మీట్ కూడా హలాల్ ఉంటుంది. ఇక్కడనే కాదు, కొన్ని అమెరికన్ స్టోర్స్ లో కూడా హలాల్ మీట్ దొరుకుతుంది. ఇవి వచ్చేసి ల్యాంబ్ లెగ్స్ అండి. ఇలా ఉంటాయన్నమాట. మనకి ఏది కావాలో చెప్తే గనక ఇంకా వాళ్ళు కట్ చేసి ఇస్తారు. ఇది కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూస్తున్నారు కదా, అసలు బోన్స్ ఉన్నా కూడా ఎలా కట్ అయిపోతుందో. ఇక్కడితో మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా బిల్లింగ్ చేయించుకుని ఇంటికి వెళ్ళిపోవడమే. ఇక్కడ చూసారా, బిల్లింగ్ దగ్గర కొన్ని ఆప్రికాట్స్ పెట్టారు, డ్రైడ్ ఆప్రికాట్స్. ఒక చెక్క పెట్టెలో పెట్టి మరీ పెట్టారనమాట. ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంట ఒక్కోటి, అంటే మన డబ్బుల్లో రెండు వేలు. ఇది ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా దాని పక్కనే కొన్ని క్యాండీస్ కూడా పెట్టారు. ఇవి కూడా కలర్ఫుల్ గా చాలా బాగున్నాయి చూడడానికి. ఇంకా దాని పక్కనే సేమ్ అలాంటిదే ఇంకోటి కూడా ఉంది.
ఇప్పుడే ఇంటికి వచ్చామండి, లంచ్ చేయబోతున్నాం అనమాట. ఇది వచ్చేసి షిష్ కబాబ్, డ్రీమ్ మార్కెట్లో తీసుకున్నాము. ఇది షిష్ చికెన్ కబాబ్. ఇది ఒక రోటీ లాంటిది అనమాట, ఫ్లాట్ బ్రెడ్. దీని మీద చికెన్ షిష్ కబాబ్ వేసిస్తారు. అలాగే కొంచెం సలాడ్ కూడా ఇస్తారండి. ఇంకా ఇవి కూడా మనం డ్రీమ్ మార్కెట్లో తీసుకున్నాం కదా ఆ బ్రెడ్, ఇదైతే ఆర్డర్ చేసామండి రెస్టారెంట్లో. ఈ పీటా బ్రెడ్ ఆర్డర్ చేసాము రెస్టారెంట్లో. ఇది అను ఈ లెంటిల్ సూప్ ఒకటి.
దాని తర్వాత ఇవి కూడా డ్రీమ్ మార్కెట్లో తీసుకున్నవే. ఇవేమో యోగర్ట్ కుకుంబర్ సాలడ్ అంట. దీని పేరు వచ్చేసి ఇరాకీ సాలడ్. ఇంక ఇదేమో గార్లిక్, ఈ బ్రెడ్స్తో పాటు తింటారు గార్లిక్ డిప్. ఇందాక చూశారు కదా, రేహాన్ తీసుకున్నాడు అక్కడ చికెన్ విత్ రైస్. ఇదండి మా లంచ్ ఈ రోజుకి.
ఏదో కొత్త డ్రింక్ ట్రై చేస్తున్నాము,
ఇదేదో డ్రింక్ అక్కడ కొత్తగా కనిపించింది, ఆరెంజ్ జ్యూస్ అనుకుంటా.
ఆరెంజ్.
ఇదొకటి తీసుకున్నాము. ఇంకా పెప్సీ, నాన్ వెజ్ తింటే పెప్సీ ఉండాలి. నేను తాగుతానండి, మంచిదని చెప్పట్లేదు, అది మంచిది కాదు తాగడము, కాకపోతే అలవాటు అయింది కదా, మానేయాలి.
చూద్దాం, మానేస్తారు. ఎప్పుడు ఎప్పుడు మానేస్తారు మీరు?
నేనా ఏమోనండి చూడాలి, గట్టిగా అనుకుంటే అయిపోతుంది.
అబ్బో. Okay friends,
okay, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నామండి. బాయ్.
bye friends.